Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు వీడియో నేను ఒక మెష్ పెట్టించుకున్నానండి దొండ చెట్టుకి. గ్రో బ్యాగ్లో ఒకటి ఉంది. పోయినసారి నేను మడుల్లో వేస్తే అసలు విపరీతం కాయలు కాసినాయి. 3 ఇయర్స్ బ్యాక్ అండి. నాకు గ్రో బ్యాగ్లో అంతగా బాగా రాలేదు. ఈసారి ఎలాగైనా మడుల్లో వేద్దాం అనుకుంటున్నా. కానీ మడుల్లో అంతా వంగ చెట్లు, టమాటా చెట్లకి వాటికి ప్లేస్ ఆక్రమించింది. అటు ఇటు స్థలం ఉంది కదా, దీంట్లో ఒక చిన్న మెష్ పెట్టి పనికి రాంది పక్కన పెట్టేస్తున్నానండి మెష్ ఒకటి. అది ఐడియా వచ్చి అది తీసుకుని వచ్చి చిన్న మెష్ పెట్టించుకున్నాను. రండి చూపిద్దాము, ఈ మెష్ చూపించుకుందాము. తర్వాత ఏమంటే పెరుగు తోట గార్డెన్ అంతా విపరీతంగా పెరుగుందండి, అది హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. రండి. చిన్న మెష్ అండి, సన్న గళ్ళు ఉండేది. మొన్న కష్టపడి అన్ని వైర్లతోటి చుట్టేసుకున్నాము చూడండి. ఈ మడి ఖాళీగా, ఈ దీంట్లో బెండ పెట్టుకున్నాను, బెండ పెరుగు తోట పెరిగిపోయింది. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తాను ఇది. మనం మామూలుగా దీనిపైన పెట్టామంటే బెండ చెట్లకి నీడైపోద్ది. మళ్ళీ అదంతా బెడ్ అంతా వేస్ట్ అయిపోద్దండి. అదొక పెద్ద బాధ. అందుకని ఆలోచించి ఆలోచించి నాకు ఎక్కడ స్థలం దొరకలా. ఈ బిట్టు కొంచెం ఖాళీగా ఉన్నింది, అందుకని మెష్ ఇట్టా తీసుకుని వచ్చి ఇంతవరకు ఉంది, ఇక్కడ దాకా కట్ చేద్దాం అనుకుంటున్నా. కానీ మా వీరాంజనేయులు ఏమంటే వద్దు అమ్మా ఇది ఇట్టే ఉంచుదాంలే అన్నాడు. అందుకని ఈడ దాకా పెట్టేసుకున్నాం. చూడండి, ఖర్చు లేకుండా వచ్చేసింది. అది మిగిలిన మెష్ కాబట్టి. ఇటు రండి, ఏడు దాకా వచ్చేసింది. ఇక్కడ టమాటాలు పెట్టుకున్నా, టమాటాలు హైట్ వస్తాయి. ఇది ఇంకా హైట్ ఉంది కాబట్టి పర్వాలేదు. చూడండి, ఖర్చు లేకుండా పెట్టేసుకున్నా, అందుకు చాలా హ్యాపీగా ఉంది. లేకుంటే చిన్న చిన్న వాటికి ఖర్చు పెట్టుకోవాలంటే పెద్ద తలకాయ నొప్పండి. ఇవన్నీ పక్కన పడేస్తున్నాయి కమ్మి, అవి తెచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇది కొంచెం కట్ చేసి అప్పుడు వేయాలండి దొండ చెట్టు. అప్పుడు మంచి ఎండలుగా ఉండయి, సాయంత్రం పూట వేస్తానండి దొండ చెట్టుని. ఇలా రండి. దీంట్లో బెండ ఉంది ఫుల్గా, కానీ ఆకుకూరలు వచ్చేసినాయండి. ఇది నేను మామూలుగా కటింగ్ చేసుకోవచ్చు, కానీ బెండ ఉంది కాబట్టి తీసేయాలనుకుంటున్నాను. చూడండి, లేత కాడలు నేను చెట్టు చెట్టు తీసేస్తున్నానండి. ఎందుకంటే బెండకి మళ్ళీ నీడ వచ్చేసి అయ్యి రావు. మళ్ళీ అయ్యి రాకపోతే అసలు పెట్టుకుందే బెండ ఇదంతా కదా. చూడండి, ఇది కాడలతో కూడా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటది. ఈ మధ్య మధ్యలో దోస అండి, ఎక్కడి నుంచి వచ్చినాయో కానీ చూడండి ఫ్రెష్గా అసలు తీబుద్ధి కావటంలే నాకేమో. ఇక్కడేమో ఒక 6 చెట్లు వేసుకున్నా దోస, అందుకని నేను మళ్ళీ వేయదలుచుకోవాలా. ఇవి ఎక్కువైపోయినాయి, ఫుల్గా గార్డెన్ అంతా అయ్యానండి, ఎక్కడ పట్టినా అవే. చూడండి, ఈ సంవత్సరం నేను పెరుగు తోటకూర వేయదలుచుకోలే, ఎందుకంటే ఇప్పటికే ఎక్కువైపోయిందండి. 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి. ఎంత ఆరోగ్యానికి మంచిదైనా ప్రతిరోజు తినలేం కదా. ఇవన్నీ తీసేస్తే అప్పుడు బెండ చెట్లు బాగా కనపడతాయి. ఇదిగోండి దోస, మళ్ళీ అన్ని దోసలే. ఈ ఎడ్జిలో నేను బీర పెట్టుకున్నా, ఇప్పుడిప్పుడే పైకి వచ్చేస్తా ఉన్నాయి. అది ఆ లాస్ట్ ఉన్నాయండి, ధనా తీయాల్సిందే ఇవి. అది లాగేసి సొర, దోసే కదా ఇదే, దోశ అనుకుంటున్నా. సొర అంటే ఇంకా ఇది వేరే, ఇది వేరే కదా. ఇది బీర, ఇది దోస. అబ్బా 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 అబ్బా, ఎవరే దేవుడా, ఇదేందండి ఎరువులో వచ్చినట్టుండే ఇవన్నీ. చూడండి ఇప్పుడు చూడండి బెండ చెట్లు ఎంత ముచ్చటగా ఉండయో. ఇది కింద ఆకు కట్ చేయాలండి, సాయంత్రం వచ్చి కట్ చేస్తాను. అదండి ఈ బెడ్కంతా. ఇంకా అటువైపు కూడా ఇంకా ఉన్నాయి, అటువైపు పోదాం పండి. రండి, ఈ బిట్లో చాలా ఉంది. ఇదంతా గోరుచిక్కుడు అండి. చూడండి ఫ్రెష్గా ఎంత బాగుండే, మంచి గ్రీను బాగుండే కదా. చూడండి నెట్ నేను తీయలేదండి. మామూలుగా ఈ టైంలో మనం ఆగస్ట్ రాలేదులేండి, జూన్ జూలై ఎండింగ్. ఈ టైంలో మామూలుగా నెట్ తీసేయాలి, కానీ నేను తీయదలుచుకోలే. అక్కడేమో తల వాసిపోయిందండి నాకైతే, అసలు ఎండకి కళ్ళు తిరుగుతున్నాయి. ఈడ కూర చల్లగా ఉంది నెట్టు, ఈడ కూడా ఫుల్గా ఉందండి పెరుగాకు. చూడండి స్టార్టింగ్ లోనే దీంట్లోనే విచిత్రంగా చిర్రాకు కూడా వచ్చిందండి. నేను చిర్రాకు అసలు లాస్ట్ ఇయర్ వేసాను, మధ్యలో అసలు ఈ జూన్ అదే జనవరి నుంచి అసలు వేయలే. ఇదంతా లాస్ట్ ఇయర్, అయినా కూడా చిర్రాకు కూడా వచ్చింది.
అబ్బో, ఇదేంది దానా అంత స్ట్రాంగ్ అయిపోయినాయా? ఉన్న ఎరువంతా ఇయ్యే తినేస్తున్నాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగో ఇది చిర్రాకు చూసారా? ఇవన్నీ అయ్యానండి. అదే చిర్రాకు కోసేస్తున్నా. ఇంకెందుకు? ప్రతిరోజు మా ఇంట్లో ఆకుకూరలే. అందరు చికెన్లు చేసుకుంటుంటే నేను ఆకుకూరలు చేసుకుంటున్నా. ఇట్రా, ఇదేందండి గాలు, అబ్బో చూడండి. అబ్బా, దీంట్లో చెర్రీ టమాటో అనుకుంటానండి, పడి మొలిసింది. పోయిన వారం అంతా పాలకూర, ఈ వారం అంతా పెరుగు తోటకూర. బెండ కూడా తెస్తా. బెండ కూడా ఎక్కడంటే అక్కడ మొలిచినాయి. ఇది కూడా గలిజేరు ఆకు అంటారు కదా, కొండ, దాన్ని ఏమంటారు? అటుకు మామిడి. అటుకు మామిడి మటుకు చాలా టేస్టీగా ఉంటుందండి. పోయినసారి చేసాను. నాకు మామూలుగా అలాంటి ఆకుతో చేయాలంటే భయం, నాకు తెలుసు కానీ తింటారని నేను ఎప్పుడు చేయలేదు. లాస్ట్ నేను వీడియో కూడా పెట్టాను. చాలా రుచిగా ఉంటుందండి. తోటకూర కంటే నాకు అటుకు మామిడి చాలా బాగుంటుంది. చూడండి, అబ్బా చెయ్యి నొప్పి. ఇది పక్కన పెట్టి మళ్ళీ ఇంకో ఆకులు కోస్తానండి. ఎండకి ఒళ్ళు తిరుగుతుంది నాకు. ఈ తోటకూర పెరిగేసరికి నేనేం ఆ తొట్టులో ఏం పెట్టలేకపోతున్నానండి, అందుకని అన్నీ తీసేస్తున్నా. టమాటా బడి ఉంది, అది చెర్రీ టమాటానో ఏ టమాటానో చూడండి ఫ్రెష్గా. అసలు 2 చెట్లు చాలండి కూరకి. అబ్బా ఎంతంత పెద్ద కట్టలో. అక్కడి వైపు ఇంకో ఇది ఉందండి, ఇంకో బెడ్ ఉంది. ఇక్కడ 3 పెద్ద కట్టలు అయినాయి. అక్కడ కూడా వెళ్ళి అవి కూడా తీసేస్తా. అదిగోండి, రండి ఇటు రండి.
చూడండి, ఇక్కడ శంకు చెట్టు వేద్దాం అనుకుంటున్నా. అది నేను అనుకుంటున్నాను. ఈ లోపల ఈ సరా సరా వచ్చినాయి. దీంట్లో బెండ కూడా వచ్చింది. ఇదిగోండి బెండ వచ్చింది, 2 బెండలు. అయ్యో, దీంట్లో నేను మొన్న చాలా వరకు తీసేసానండి. దీంట్లో కూడా వచ్చినాయి, తీసేసినాను. ఇదిగో ఏడొకటి ఉంది. రెడ్ తోటకూర అదొకటే ఉంచుతాలేండి. అది సంగతి. ఇంక వెళ్దామండి ఆడికి. చూసారా <laughs> నాకు అలివి కావటంలా ఎంత తోటకూర పెద్ద పెద్ద కట్టలు వచ్చినాయండి, 3 కట్టలు. అదండి హార్వెస్ట్. చూసారు కదండి పెరుగు తోటకూర హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.